క్రాస్ రోడ్స్ లో సినిమా చూడడం అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో చూడడం. ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఎన్నిసార్లు నందమూరి బాలయ్య సినిమా చూశాను, ఎన్నిసార్లు మీ అందరిలాగా కేరింతలు పెట్టానో నాకే తెలియదు, లెక్కలేనన్ని సార్లు. ఇక్కడ కూర్చొని మీ అందరు కేరింతలు వింటుంటే నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది బాలబాబాయ్ సినిమాకి. ఇక్కడ పడున్న పేపర్లన్నీ చూస్తా ఉంటే ఎన్నిసార్లు చింపి నేనే తెర మీద చూసానో నాకే తెలియదు. మళ్ళీ ఈ చోటకు రావడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మీ అందరినీ మళ్ళీ ఇలా నిల్చొని మీ అందరి ముందు నిల్చొని మాట్లాడతానని నేను ఎప్పుడు అనుకోలేదు. మొన్న మధ్య నాకు జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదం ద్వారా సినిమా కొంచెం బ్రేక్ అయిందే తప్ప అభిమానులతో నా అనుబంధం ఎప్పుడూ బ్రేక్ అవ్వలేదు. మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి ఆదరణ వల్ల ఒక తల్లి కడుపున పుట్టలేదు, రక్తం పంచుకొని పుట్టలేదు, అభిమానం అనే ఒక్క చిన్న ఒక్క అనుబంధంతో నన్ను ఇంతగా ఆప్యాయతిస్తున్నారు, ఇంత ఆశీర్వదిస్తున్నారు, ఇంత అనురాగాన్ని చూపిస్తున్నారు. ఏ జన్మలో మీ అందరూ రుణం తీర్చుకుంటానో తెలియదు, తప్పకుండా తీర్చుకుంటాను ఏదో రోజు. బహుశా ఇలాంటి మంచి సినిమాలు తీసి మీ అందరూ అభిమానుల రుణాన్ని తీర్చుకుంటానేమో అని ఆ దేవుని మనసారా కోరుకుంటూ 2 సంవత్సరాలు ఆగాను ఈ కేరింతల కోసం. ఈ రోజు దొరికింది. కడుపు ఆకలిగా ఉన్నప్పుడు మీ అందరూ కలిసి సినిమాను ఆదరించి కడుపు నిండా భోజనం పెట్టారు. 2 సంవత్సరాలు నాతో పాటు మీరు ఆగారు. ఈ రోజు మీ అందరి కడుపు నిండుతని నేను అనుకున్నా, నిండుతా లేదా? బాగా నిండేసినట్టుంది, ఎనర్జీ బాగుంది మీ అందరిలో. అలాగే ఏ జన్మలో చేసుకున్న రుణమో ఇలాంటి శ్రేయోభిలాషులందరూ నాకు తగులుతూ ఉన్నారు, నా దగ్గరకు వస్తూ ఉన్నారు, నాతో ఉంటున్నారు. ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా మా వినయన్న హ్యాట్రిక్ సాధించేశాడు. ఆదితో మొదలెట్టాడు, సాంబతో రెండో హిట్ ఇచ్చాడు, అదృష్టం మూడో హిట్ ఇచ్చాడు.
ఇది ఒక్క హ్యాట్రిక్తో కాదు, ఇంకా 10 హ్యాట్రిక్తో ముగించాలని మీ అందరి సమక్షంలో వినయాన్ని కోరుకుంటున్నాను. మరి అలాగే నా ప్రొడ్యూసర్లు, నా శ్రేయోభిలాషులు వంశన్న నానన్న గురించి మాట్లాడితే సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నట్టు అవుతుంది. అందుకే వాళ్ళ గురించి చాలా బాగా ప్రొడ్యూస్ చేశారని మాత్రం చెప్తాను. చారీ లాంటి క్యారెక్టర్ని సృష్టించిన మా కోన వెంకట్కి, అలాగే నన్ను అంత అందంగా చూపించిన మా చోటన్నకి, సినిమాని అంత అద్భుతంగా కట్ చేసిన గౌతమ్ రాజు గారికి, డైరెక్షన్ టీంకి, సినిమాలో పనిచేసిన ప్రతి సాంకేతిక నిపుణునికి, ఈ సినిమాకి పేరు పెట్టిన మన మీడియా ప్రతినిధులకి, మీడియాకి అందరికి ఇంకోసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలా కాదు ఏమిటయ్యా శాంతం నాకాలయ్యా కానీ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో మనందరం కలిసి ఇంకోసారి మీ అందరికీ శిరస్సు వంచుకొని పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్. ఈ సినిమాకి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ కి, మరి అలాగే థియేటర్ యాజమాన్యానికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.